శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం, జై జై హనుమాన్. పదే పదే ఎన్ని మార్లు పిలిచినప్పటికీ సీత కనిపించకపోవడంతో ఆమెను రాక్షసులు భక్షించి ఉంటారని రామునికి గట్టి నమ్మకం కలిగింది. లక్ష్మణుడు కూడా విసిగి వేసారిపోయాడు. అంతట రాముడు, లక్ష్మణ, దయచేసి గోదావరి తీరమునకు వెళ్ళు, బహుశా సీత పూలు సేకరించడం కోసం అక్కడికి వెళ్ళిందేమో అని అన్నాడు. ఆ తర్వాత లక్ష్మణుడు వెళ్ళి సీత లేకుండానే గోదావరి నుండి తిరిగి రాగా రాముడు స్వయంగా నది వద్దకు వెళ్ళి ఆమె గురించి వృక్షములను, జంతువులను ప్రశ్నించసాగాడు. అయితే రావణుని భయం వల్ల ఏ జీవులు కానీ బదులివ్వ సాహసించలేదు. కానీ లేళ్లు తన వంక సాభిప్రాయంగా చూడటాన్ని రాముడు గమనించాడు. అంతటా రాముడు ఆ హరిణములను ప్రశ్నించి వాటి కన్నుల ద్వారా వాటి మనస్సులను ఆకళింపు చేసుకోవడానికి ప్రయత్నించాడు. సీతను ఆకాశమార్గంలో దక్షిణ దిక్కుగా తీసుకుపోయినారని సూచిస్తున్నట్టుగా ఆ హరిణములు తమ తలలను పైకెత్తి దక్షిణం వైపు తిప్పడం ద్వారా సమాధానమిస్తున్నట్టు కనిపించాయి. హరిణముల సందేశమును లక్ష్మణుడు అర్థం చేసుకోగలిగాడు. ఏదైనా కీలక సమాచారం దొరుకుతుందన్న ఆశతో దక్షిణం వైపు నడుద్దామని సూచన చేశాడు. వారు బయలుదేరిన కొద్దిసేపట్లో వారికి ఒక చోట పూలు పడి ఉన్న జాడలు కనిపించాయి. అవి తాను సీతకు ఇచ్చిన పూలేనని రాముడు గుర్తుపట్టాడు. పక్కనే ఉన్న ఒక పర్వతాన్ని సంబోధిస్తూ, ఇటు వచ్చిన మీదట సీత ఎటు వెళ్ళింది అని రాముడు ప్రశ్నించాడు. బదులు రాకపోవడంతో రాముడు క్రుద్ధుడై, ఓ మహాపర్వతమా, నీవు నాకు బదులివ్వకుంటే నిన్ను నా శరములతో నుగ్గు నుగ్గు చేస్తాను అని అన్నాడు. రాముడు క్రోధారుణ నేత్రములతో పర్వతశిఖరం వైపు తీక్షణ దృక్కులు ప్రసరించగా నిశ్శబ్దమై ప్రతిస్పందనమైంది. అంతట రాముడు పర్వతం మీద తన బాణములు ప్రయోగించడానికి సిద్ధపడిన సమయంలో లక్ష్మణుడు ఒక మహారాక్షసుని పాదముద్రల పక్కన సీత యొక్క పాదముద్రలు ఉండడం చూపించాడు. ఆ పాదముద్రలను అనుసరించి వెళ్ళిన రామలక్ష్మణులు కొద్దిసేపట్లోనే రావణుని భగ్నధనస్సు, తుణీరం, ముక్కలు చెక్కలైన రథభాగములు, విరిగిపడి ఉన్న సీత యొక్క ఆభరణముల శకలములు పడి ఉన్న చోటికి చేరుకున్నారు. ఆ పైన రక్తపు చుక్కలు కనిపించగా సీత నిజంగానే రాక్షసుల చేత భక్షించబడిందన్న నిర్ణయానికి రాముడొచ్చాడు. ఎందుకంటే ఆ ప్రదేశంలో ఇద్దరు నరభక్షకులు కోట్లాడుకున్నట్టుగా ఉంది. మృతి చెందిన అశ్వములను, ధ్వంసమైన రథమును, చిందరవందరగా పడి ఉన్న ఆయుధములను చూస్తూ రాముడు, ఏ రాక్షసుడు నా ప్రతీకారం నుండి తప్పించుకోలేడు. ఎందుకంటే సీతను హత్య చేసినందుకు ప్రతిక్రియగా ఈ రోజున వారినందరినీ నేను సర్వనాశనం చేస్తాను. నిస్సహాయురాలైన నా పత్నిని రక్షించడం కోసం పనికిమాలిన దేవతలు ఏదో ఒకటి చేయకుండా ఎందుకు మెన్నకున్నారు?
దేవతలు తక్షణమే సీతను నాకు అప్పగించకపోతే వారి నిర్లక్ష్యమునకు, రాక్షసుల నేరమునకు ప్రతీకారంగా నేను సమస్త విశ్వమును సర్వనాశనం చేస్తాను అని శపథం చేశాడు. రాముని నేత్రములు క్రోధంతో రక్తరంజితమైనాయి. బిగుసుకున్న ఆయన పెదవులు ఆగ్రహంతో ప్రకంపించాయి. అంతటి లక్ష్మణ్ నుంచి తన ధనస్సును అందుకుని రాముడు సమస్త విశ్వమును వినాశనం చెయ్యనుద్దేశించి ఒక భయంకర శరమును వింటినారిపై ఉంచాడు. భీతావహుడైన లక్ష్మణుడు వినమ్రంగా తన చేతుల్ని జోడించి, రామా, స్వభావతః నీవు మృదు స్వభావుడువు, ఆత్మనిగ్రహం కలవాడివి, సకల ప్రాణికోటి యొక్క శ్రేయోభిలాషివి కనుక దయచేసి నీ ఆగ్రహమును నిగ్రహించుకో. తొందరపాటుతో ఏమీ చెయ్యకు. ఇక్కడ విరిగిన రథం ఒక్కడే పడి ఉండడాన్ని బట్టి చూస్తే పోరాటంలో ఒక్క రాక్షసుడు మాత్రమే పాల్గొని ఉంటాడు అని నాకు అనిపిస్తోంది. సీత కోసం అన్వేషణ సాగిద్దాం. అప్పటికీ ఆమె కనిపించకపోతే నీకు ఉచితమన్న తోచిన విధంగా చెయ్యవచ్చు. ప్రియ సోదరా, కష్టములు అనివార్యం కనుక నీవు సహనాన్ని అభ్యసించక తప్పదు. నీవే జీవిత కష్టాలను భరించలేకపోతే ఇక సామాన్య మానవుడి నుండి సహనం ఎలా ఆశించగలం? నీ శత్రువుణ్ణి వధించగలడం ఎలాగన్న విషయాన్ని మాత్రమే నీవు ఆలోచించాలి. యావత్ విశ్వాన్ని మట్టుపెట్టవలసిన అగత్యమేమీ లేదు కదా అని అభ్యర్థించాడు. ఈ విధంగానే చెప్తున్న లక్ష్మణుడు ఆప్యాయంగా తన సోదరుని పాదపద్మాలు ఒత్తుతూ క్రమంగా ఆయనని శాంతింపచేశాడు. తన ధనస్సు నుండి శరమును ఉపసంహరించుకున్న మీదట రాముడు లక్ష్మణుడు సలహా ఇచ్చినట్టు జనస్థాన ప్రాంతాన్నంతటినీ క్షుణ్ణంగా గాలించుటకు సమ్మతించాడు. ఆ తర్వాత అరణ్యంలో గాలిస్తూ రామలక్ష్మణులు రక్తపు మడులో పడి ఉన్న జటాయు వద్దకొచ్చారు. సీతను భక్షించిన రాక్షసుడే పక్షిరూపం ధరించి ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటాడని రాముడు తలంచాడు. అందువలన అతన్ని సమీపిస్తూ రాముడు తన వింటికి బాణాన్ని ఎక్కుపెట్టి వదలటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ బాగా సమీపానికి వచ్చాక అతని జటాయువని, రావణుని పట్టు నుండి సీతను రక్షించే ప్రయత్నంలో ప్రాణాపకారంగా గాయపడ్డాడని రాముడు అర్థం చేసుకున్నాడు. పరిస్థితిని అర్థం చేసుకోవటంతోనే రాముడు తన ధనస్సును ఆవలకు విసిరేసి జటాయువును ఆలింగనం చేసుకున్నాడు. తన సేవకుని దయనీయ స్థితిని చూసిన రాముని దుఃఖం రెండింతలైంది. ఓ జటాయు, సీతను గురించి, ఆమెను అపహరించిన వాడి గురించి దయచేసి నీకు తెలిసిందంతా నాకు చెప్పు అని ఆతృతగా అడిగాడు.
మృత్యువుకు చేరువలో ఉన్న జటాయువు జరిగిందంతా వివరించి రావణుడు సీతను విందా అనే ముహూర్తంలో ఎత్తుకుపోయాడు. ఎవరైనా వ్యక్తి ఆ ముహూర్తంలో దేనినైనా పోగొట్టుకున్నట్లయితే కొద్ది కాలంలోనే అతడు దానిని తప్పక తిరిగి పొందుతాడు. ప్రియమైన రామ, సీత కారణంగా మితిమీరి దుఃఖించకు. ఎందుకంటే నీవు ఆ రాక్షస రాజును యుద్ధంలో సంహరించి ఆమెను తప్పకుండా తిరిగి పొందుతావు అని వ్యాఖ్యానించాడు. అంతటి జటాయువు రావణుని యొక్క ఉన్నతమైన వంశానుక్రమణికను వివరిస్తూ రామా రామా అంటూ తన తుది శ్వాసను విడిచాడు. రాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, సీతాపహరణం కంటే నా కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన ఈ జటాయు యొక్క మరణం నన్ను మరింతగా కలిచివేస్తున్నది. ఇతని దేహమునకు దహన సంస్కారం చేయడానికి నీవు వెళ్ళి కొన్ని కట్టెలను తీసుకురా. నాకు చేసిన సేవకు ప్రతిఫలంగా జటాయువు ఉన్నత లోకాల్లోని గమ్యమునకు చేరుకుంటాడని గ్రహించవలసి ఉంటుంది అని అన్నాడు. లక్ష్మణుడు చితిని సిద్ధపరచగా రాముడు జటాయు దేహమును దానిపై ఉంచి నిప్పంటించాడు. జటాయు యొక్క దివంగత ఆత్మ శ్రేయస్సు కోసం సోదరులిద్దరూ తర్పణాలు విడిచి వేదమంత్రాలను ఉచ్చరించారు. అంతటా రామలక్ష్మణులు గోదావరి తీరమునకు వెళ్ళి జలతర్పణాలు విడిచి ఆ పైన స్నానాలు చేశారు. అలా అంతిమ సంస్కారాలు పూర్తి చేసి రామలక్ష్మణులు తిరిగి సీతాన్వేషణ కార్యంపై తమ మనసులను లగ్నం చేసి అరణ్యంలో సంచారాన్ని కొనసాగించారు. నైరుతి దిక్కుగా ప్రయాణించి వారు విస్తారంగా అనేక చెట్లతోనూ పొదలతోనూ నిండి ఉండి కాకులు దూరని కారడవి ప్రాంతానికి చేరుకున్నారు. అతి ప్రయాసతో ఆ ప్రాంతమును దాటి వారు దండకారణ్యాన్ని విడిచి క్రౌంచారణ్యంలోకి అడుగుపెట్టారు. దానిని కూడా దాటి రామలక్ష్మణులు వీరొక దట్టమైన కీకారణ్యంలోకి ప్రవేశించారు. అక్కడ వారికి ఆకస్మికంగా ఒక విశాలమైన గుహ ఎదుట నిలిచి ఉన్న మహాకాయురాలైన రాక్షసి ఎదురుపడింది. పొడవుగా వాడిగా ఉన్న కూరలతోనూ బానకడుపుతోనూ దళసరి చర్మంతోనూ ఉన్న భయంకర రాక్షసి ఒక్క ఉదుటున ముందుకు లంఘించి వచ్చి లక్ష్మణుడితో, సొగసుగాడా, దయచేసి నాతో వచ్చి ఆనందకరమైన అరణ్యంలో విహరించు అంటూ అతని చెయ్యి పట్టుకుంది. ఆ పైన ఆ రాక్షసి, నేను నీ దానిని, నన్ను నీ ప్రియభార్యగా స్వీకరించు అంటూ లక్ష్మణుని కౌగిలించుకుంది. బదులుగా లక్ష్మణుడు క్రోధంతో తన ఖడ్గాన్ని దూసి రాక్షసి ముక్కు, చెవులు, వక్షోజములు ఖండించి వేశాడు. రక్తం స్రవిస్తూ బాధతో ఆర్తనాదాలు చేస్తూ రాక్షసి పారిపోయింది. అంతటా రామలక్ష్మణులు యథాప్రకారం ముందుకు సాగిపోయారు. అకస్మాత్తుగా రాముడు, నా ఎడమ చెయ్యి కంపిస్తోంది, నా మనసు కల్లోలమైనట్లుంది. లక్ష్మణ, వెంటనే రానున్న ఆపద కోసం మనం సంసిద్ధంగా ఉండాలి అన్నాడు.
ఒక్క క్షణం తర్వాత వంజులక పక్షి భయంకరంగా కూయటం వారికి వినిపించగా, విజయం మనదే అవుతుంది, నీది సూచిస్తోంది అని లక్ష్మణుడు వ్యాఖ్యానించాడు. రామలక్ష్మణులు అరణ్యంలోకి కొంత దూరం పోగానే ఒక మహాస్వరం వినిపించి ఆకస్మికంగా ఒక పెనుగాలి వీచసాగింది. ఆ ధ్వని ఎక్కడి నుండి వచ్చిందో అన్వేషిస్తూ రామలక్ష్మణులు ఖడ్గపాణులై అప్రమత్తంగా ముందుకు సాగారు. కొద్దిసేపట్లోనే వారికి ఒక విచిత్ర రూపి అయిన పెద్ద రాక్షసుడు తటస్థపడ్డాడు. వాడికి తల కానీ మెడ కానీ కాళ్ళు కానీ లేవు. ఉదర మధ్యంలో ఒక పెద్ద నోరుంది. ఆ రాక్షసుడు ఒక పర్వతమంత పరిమాణంలో ఉన్నాడు. వాడి దేహమంతటా నిశితమైన రోమములు నిక్కబొడుచుకుని ఉన్నాయి. వాడి ఛాతీపై 2 ఉగ్రనేత్రాలున్నాయి. వాడి దీర్ఘబాహువులు 8 మైళ్ళ వరకు విస్తరించి పెద్ద జంతువులు వాడు సులభంగా పట్టి తినడానికి అనువుగా ఉన్నాయి. ఆ వికృతాకార రాక్షసుని చూసిన మీదట రామలక్ష్మణులు 2 మైళ్ళ దూరం వెనకకి పోయినప్పటికీ ఆ రాక్షసుడు హఠాత్తుగా వారిని తన గుప్పిట బంధించి గట్టిగా బిగించడంతో వారు నిస్సహాయులైనారు. రాముడికి భయం కలగకపోయినప్పటికీ లక్ష్మణుడు నిస్పృహ చెంది, రామా, నీ ప్రాణానికి బదులుగా నన్ను ఈ రాక్షసుడికి బలిచ్చి ఆ తర్వాత నీవు సీతాన్వేషణం కొనసాగించు అని అన్నాడు. లక్ష్మణుని భయపడవద్దని రాముడు ధైర్యం చెప్తుండగా రాక్షసుడు వారితో, నా పేరు కబంధుడు. చాలా కాలంగా నేను క్షుద్బాధతో అలమటిస్తున్నందున మీరు ఈ అడవికి రావడం గొప్ప అదృష్టం. దైవం మిమ్మల్ని నాకు ఆహారంగా పంపాడు కనుక మీ అమూల్య ప్రాణాలు దక్కించుకోగల ఆశ ఇక మీకు లేదని అనుకుంటాను అని అన్నాడు. లక్ష్మణుడు రాముడితో, మన ఖడ్గములతో ఈ రాక్షసుడి బాహువుల్ని ఖండించి వేసి శీఘ్రమే మనం మనం కాపాడుకోవాలి అని అన్నాడు. ఆ మాటలు వింటూనే కబంధుడు ఆగ్రహించి రామలక్ష్మణులు తక్షణమే స్వాహా చేయాలనుకుంటూ తన భయంకరమైన నోటిని విశాలంగా తెరిచాడు. కానీ కబంధుడు అలా చేసేలోగా రాముడు వాడి కుడి చేతిని, లక్ష్మణుడు వాడి ఎడమ చేతిని నరికివేయటం జరిగిపోయింది. అంతటితో ఆ రాక్షసుడు స్వీయ రక్తంలో స్నాతుడై నేల కొరిగిపోయాడు. వేదనాభరితమైన స్వరంతో మీరెవరు అని కబంధుడు ప్రశ్నించాడు. ఈయన రాముడు, ఇక్ష్వాకు వంశోద్ధారకుడైన క్షత్రియుడు. నేను ఈయనకు సోదరుడైన లక్ష్మణుణ్ణి. రాముని పత్ని అయిన సీతను రాక్షసరాజైన రావణుడు అపహరించగా ఆమె కోసం అన్వేషిస్తూ ఇటు వచ్చామని లక్ష్మణుడు సమాధానమిచ్చాడు.
రాముని పేరు వింటూనే కబంధుడు అమితానందం పొంది, నేనెంతో అదృష్టవంతుణ్ణి, నాకు విముక్తి కలిగించుటకు మీరొచ్చారు. ఈ వికృత రూపం నాకెలా వచ్చిందో చెప్తాను, దయచేసి ఆలకించండి. పూర్వజన్మలో నేను ధనువు యొక్క కుమారుణ్ణి. నేను గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకోగా ఆయన నాకు దీర్ఘాయువుని ప్రసాదించాడు. కానీ ఈ వరమును పొందిన మీదట నా బద్ధశత్రువైన దేవేంద్రుడు ఇక నాకు హాని కలిగించలేదని భావిస్తూ నేను మిక్కిలి గర్వించాను. ఆ తర్వాత నేను యుద్ధభూమిలో స్వర్గాధిపతిని ఎదుర్కొనగా ఆయన తన వజ్రాయుధాన్ని నాపైకి విసిరాడు. వజ్రాయుధం నన్ను తాకగానే నా తల, కాళ్ళు దేహంలోనికి చొచ్చుకుని పోయాయి. అలాంటి దుర్భర స్థితిలో చిక్కుకున్న నేను నన్ను వధించమని ఇంద్రుణ్ణి ప్రాధేయపడ్డాను. కానీ అలా వధిస్తే బ్రహ్మదేవుడి వాక్కు వృధా పోతుందని చెప్పి అందుకు ఇంద్రుడు తిరస్కరించాడు. చివరకు నేను ఇంద్రుణ్ణి తల లేకుండా ఎలా బతుకుతానని అడగగా ఆయన నా నోటిని ఉదరమధ్యంలో పెట్టి నా బాహువులు 8 మైళ్ళు వ్యాపించేలా చేశాడు. అంతటా ఇంద్రుడిలా అన్నాడు, రామలక్ష్మణులు నీ ఎదుటకు వచ్చినప్పుడు నీ దివ్యరూపాన్ని తిరిగి పొందుతావు అని ప్రకటించాడు. కబంధుడు ఇంకా ఇలా చెప్పాడు, ఆనాటి నుండి నేను నా దీర్ఘబాహులతో జీవరాశుల్ని పట్టుకుంటూ నా నోట్లో కుక్కుకుంటున్నాను. ఇంద్రుడు చెప్పిన రాముణ్ణి ఏదో ఒక నాటికి పట్టుకోగలన్న ఆశతో ఉన్నాను. అంతటా ఒకనాడు నేను ఒకానొక ఋషిని వేధించగా ఈ వికృత రూపం నాకు శాశ్వతంగా ఉండిపోయేలాగా ఆయన నన్ను శపించాడు. నా దీనావస్థకు ఏదో ఒక అంతాన్ని నిర్దేశించమని నేను ఆ ఋషిని కన్నీళ్లతో వేడుకున్నాను. రాముడు నన్ను దహనం చేసిన మీదట నా పూర్వరూపాన్ని తిరిగి పొందుతానని ఆయన శాపాంతంను ధృవపరిచాడు. ఇప్పుడు నీ వలన నాకు ముక్తి లభించింది. నీ అభీష్ట లక్ష్య సాధనలో నీకు తోడ్పడగల ఒక శక్తిమంతుడైన మిత్రుణ్ణి చేరుకునే మార్గాన్ని నా మరణానంతరం నీకు సూచిస్తాను. అంతటా రాముడు ఇలా వివరించాడు, నా భార్య సీతను రాక్షసరాజైన రావణుడు అపహరించాడు. అయితే నాకు అతని పేరు మాత్రమే తెలుసు. అతని రూపురేఖల గురించి కానీ, నివాస స్థానం గురించి కానీ మరి ఏ విశేషంలో నాకు తెలియవు. నేను నిన్ను ఒక పెద్ద గోతిలోకి తోసి నీ దేహమును దహనం చేసి నీవు కోరుకునే ఉత్తమగతిని పొందేలా చేస్తాను. అందుకు బదులుగా ఈ రావణుని గురించి నాకు కొంత సమాచారం ఇవ్వు.
అప్పుడు కబంధుడు, నేను చాలా చింతిస్తున్నాను, కానీ రావణుని గురించి నాకేం తెలియదు. అయితే ముల్లోకాలలోనూ సంచరించిన ఒక వ్యక్తి గురించి నీకు తెలియచేస్తాను. రాక్షసరాజు ఎక్కడున్నాడో కనిపెట్టడంలో అతను నీకు సహాయం చేయగలుగుతాడు అన్నాడు. ఆ తర్వాత రామలక్ష్మణులు కబంధుడిని ఒక పర్వత గుహలోకి తీసుకువెళ్ళి లక్ష్మణుడు సిద్ధపరిచిన చితి మీద అతనికి దేహాన్ని ఉంచారు. అతిగా బలిసి ఉన్న దేహం కావడంతో మండడం మొదలైనప్పుడు అది ప్రజ్వరిల్లుతున్న ఒక పెద్ద ఆజ్య రాశిలా కనిపించింది. అంతటా ఆ అగ్నిలో నుండి శోభాయమైన వస్త్రములతోనూ ఆభరణములతోనూ పుష్పమాలలతోనూ సమలంకృతుడై తన యథార్థమైన దివ్య రూపాన్ని కబంధుడు ఆవిర్భవించాడు. హంసలు లాగే ఒక దివ్య రథంలో ఆసీనుడైన మీదట కబంధుడిలా చెప్పాడు. ఓ రామా, సంధి చేసుకోవటం, పోరాటం చేయటం, హత్య చేయటం, మేలైన ఆయుధములను రక్షస సామగ్రిని పెంపొందించుకోవటం, విభేదాలను రాజేయటం, ఇతరుల సహాయం కోరటం అనే 6 పద్ధతుల ద్వారా రాజకీయమైన దురదృష్టాన్ని అధిగమించవచ్చును. ఇప్పుడు నీవు నీ భార్యను కోల్పోయి కష్టముల పరాకాష్ఠలో నిలిచినట్లుగానే ఇదే పరిస్థితిలోనున్న ఒకానొక వ్యక్తి యొక్క సహాయంతో నీవు ఆమెను తిరిగి పొందగలుగుతావు. ఆ వ్యక్తి వానరరాజు సుగ్రీవుడు. ఇంద్రసుతుడైన తన సోదరుడు వాలి కారణంగా ప్రవాసంలో ఉంటున్నవాడు. ఓ రామా, వృక్షరాజు భార్యకు సూర్యుని వల్ల జన్మించిన సుగ్రీవునితో నీవు స్నేహం చేయాలి. ఎందుకంటే అతను కూడా తనకు సహాయం చేయగల వ్యక్తి యొక్క అవసరంలో ఉన్నాడు. ప్రస్తుతం అతను మరో నలుగురు వానర ముఖ్యులతో కలిసి పంపా సరస్సుకు సమీపంలో ఉన్న ఋష్యముఖ పర్వతంపై నివసిస్తున్నాడు. మొదట పంపా సరస్సుకు వెళ్ళు. అపురూపమైన పక్షిజాతులు సమృద్ధిగా విరాజిల్లుతున్న రమణీయ ప్రదేశం అది. నరులెవ్వరూ తమను ఎన్నడూ గాయపరిచి ఉండని కారణంగా ఆ పక్షుల నరుల భయం లేకుండా జీవిస్తున్నాయి. నీవు ఆ పక్షులకు మరియు పంపా సరస్సులోని మత్స్యములకు ఆహారం వేసి ఆ పైన అక్కడ నివసిస్తున్న శబరి అనే తపస్విని కలుసుకోవాలి. మతంగ ఋషి యొక్క శిష్యులు అరణ్యం నుండి కందమూల ఫలములను పుష్పములను తెస్తుండగా వారి దేహముల నుండి వెలువడిన స్వేదం ద్వారా ఉత్పన్నమైన నిత్య నూతన పుష్పములతో ఆ ప్రాంతం యావత్తు మనోజ్ఞంగా శోభిల్లుతుంటుంది. మతంగ మహర్షి చాలా కాలం కిందట పంపా సరస్సు వద్ద తన దేహాన్ని త్యజించాడు. ఆ తర్వాత తపస్వి అయిన శబరి ఆయన శిష్యులకు పరిచర్యలు చేసింది. ఆ ఋషులు కూడా చాలా కాల క్రితమే దివ్యలోకాలకి చేరుకోగా శబరి మాత్రం బ్రహ్మలోకానికి వెళ్లే ముందు నీ దర్శన ప్రాప్తికే నిరీక్షిస్తూ ఇప్పటికీ అక్కడనే నివసిస్తోంది.
పంపా సరస్సుకు దగ్గరలోనే ఋష్యముఖ పర్వతం ఉంది. వాలి ఎప్పుడు దాడి చేస్తాడోనని నిరంతరం భయపడుతూ ఆ పర్వతం మీద ఒక పెద్ద గుహలో సుగ్రీవుడు నివసిస్తున్నాడు. సుగ్రీవుడు విధేయత గలవాడు, ప్రజ్ఞావంతుడు, ఔదార్యం కలవాడు, వివేకి, సాహసి, శక్తిమంతుడు. రాక్షసుల గురించి అతని సర్వం తెలిసినవాడు కనుక నీవు అతనితో మైత్రి నెరపటం శ్రేయస్కరంగా ఉంటుంది. సీతను కనిపెట్టే వరకు అతని అనుచరులు భూతలమంతా సంచరించగలరు. ఈ మాటలు చెప్పి కబంధుడు శ్రీరాముని అనుమతి తీసుకుని స్వర్గమునకు అధిరోహించాడు. అంతటా కబంధుని సూచనలను అనుసరిస్తూ రామలక్ష్మణులు పయనం ఆరంభించారు. రెండవ నాటికి పంపా సరస్సు వద్దకు చేరుకున్నారు. అక్కడ వారికి మతంగ ఋషి ఆశ్రమం కనిపించింది. రామలక్ష్మణుల ఆశ్రమంలోనికి ప్రవేశించగా శబరి లేచి చేతులు జోడించి వారికి స్వాగతం పలికింది. అంతటా రామలక్ష్మణుల పాదపద్మములు స్పర్శించి నానా విధములైన సాధనల గురించి రాముడు ప్రశ్నించగా, నిన్ను దర్శించడంతోనే నా తపస్సాధనలన్నిటి యొక్క ఫలసిద్ధిని నేను సాధించాను. నీవు చిత్రకూట పర్వమునకు వచ్చినప్పుడు నేను సేవిస్తున్న ఋషులంతా దివ్యరథముల స్వర్గానికి వెళ్ళారు. అయితే వారు వెళ్లే ముందు నీవిక్కడికి రానున్నావని, నీ దర్శన ప్రాప్తి పొందిన మీదట నేను కూడా దివ్యలోకాలకు రాగలనని వారు నాకు హామీ ఇచ్చారు అని పరిపూర్ణ సిద్ధురాలైన శబరి బదులు పలికింది. రాముని అభ్యర్థన మేరకు శబరి రామలక్ష్మణులకు పంపా సరస్సు యొక్క రమణీయమైన పరిసరములన్నీ తిప్పి చూపించింది. ఆ తర్వాత శబరి తాను విశ్వాసపాత్రంగా సేవించిన ఋషులను తిరిగి కలుసుకోగలగడానికి తన మర్త్యదేహాన్ని త్యజించుటకు రాముని అనుమతి కోసం ప్రార్థించింది. శబరి పట్ల అమిత ప్రసన్నుడైన రాముడు ఆమె కోరికను మన్నించాడు. అందువలన అగ్నిని రాజేసి కృష్ణాజినం, నారబట్టలు, జడలు ధరించున్న వృద్ధ తపస్విని ప్రజ్వలిస్తున్న అగ్నికీలకల్లోకి దుమికింది. మరుక్షణం శబరి దివ్యాభరణాలతోనూ పుష్పమాలతోనూ శోభిస్తూ విద్యుల్లత వలె దివ్యలోకాలకు అధిరోహించింది. అలా శబరి యొక్క ఆధ్యాత్మిక మహాశక్తిని చూసిన పిమ్మట రామలక్ష్మణులు సప్తసాగర జలములతో సృజించబడిన పంపా సరోవరంలో స్నానమాడడానికి వెళ్ళారు. ఆ తర్వాత ఉల్లాసాన్ని పొంది సీతను కనుగొనాలనే ఆశతో, సుగ్రీవుని కనుగొనే ఉత్సాహంతో లక్ష్మణునితో కలిసి రాముడు అక్కడి నుంచి బయలుదేరాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం, జై జై హనుమాన్. అరణ్యకాండ సంపూర్ణం. జై శ్రీరామ్.